Welcome to Vanaja nag అండి. ఈరోజు మనము పిల్లలు చాలా ఇష్టపడే నూడిల్స్ ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఇది ప్లెయిన్ నూడిల్స్ ఇలా తీసుకున్నాను నేను. దీంట్లో మూడు కట్టలు ఉంటుంది, అంటే సుమారు ఐదు మంది తినచ్చండి. ఇది ఇది చేస్తున్నాను నేను పిల్లలందరూ తినడానికని. దీని చూడండి, వేడి నీళ్ళు పెట్టుకున్నాను గిన్నెలో. ఇప్పుడు ఈ నీళ్ళు ఉడుకుతూ ఉంది కదా, దీన్ని ఇప్పుడు ఇందులోకి వేసేసానండి. మామూలుగా పిల్లలు లెంతీగా ఉంటేనే ఇష్టపడతారండి నూడిల్స్. సన్నగా మనము ముక్కలు చేసినామంటే ఇష్టపడరు. సో మనం అది పెట్టేటప్పటికే వేడి నీళ్ళలో అది బెండ్ అవుతా వస్తుందండి. ఇలా మనము గరిటెతో మెల్లగా లోపలికి తోసామంటే అంతా కూడాను బాగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా మీరు ఎలా వస్తూ ఉందని. మనము తుంచకుండానే ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి పిల్లలందరూ కూడా. మామూలు ఇవాళ నేను ఉత్త నూడిల్స్ కాకుండా, అంటే ఈ నూడిల్స్ ప్యాకెట్లో మీకు మసాలా రాదండి, దీనికి మసాలా అన్నీ మనమే వేసుకోవాలి. సో వెజిటేబుల్ నూడిల్స్ చేస్తున్నా నేను ఇప్పుడు. దానికని చూడండి, స్టవ్ పైన బాణలు ఉంచి అందులోకి నూనె వేసాను. కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె వేడి కాగానే మనము ఈ వస్తువులు వేసుకుందామండి. జీలకర్ర వేసాను, తర్వాత కొద్దిగా తెల్లబాయలండి సన్నగా తరుక్కున్నది, ఉల్లిగడ్డలు కూడా వేసేసాను. ఇవన్నీ వేయించుకుంటూ ఉండగానే చూడండి, మసాలాలన్నీ నేను ఇలా ఆర్గనైజర్లో పెట్టేసుకున్నాను. అన్ని పోచులు కూడా మనం విడివిడిగా ఫ్రిడ్జ్లో పెట్టినా అక్కడొకటి ఇక్కడొకటి లేకుండా ఇలా ఆర్గనైజర్లో ఉంచాను. ఇప్పుడు చూడండి, ఇది ఉడికిపోయింది మనకు. కాబట్టి దీన్ని బాగా డ్రైన్ చేసేద్దామండి. ఈ నీళ్ళన్నీ కూడా వంచేద్దాం. వేడి నీళ్ళు వంచేసి కొంచెము చన్నీళ్ళు కూడా వేసి మరి దాన్ని వంచి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ చూడండి, ఉల్లిగడ్డలు అవి వేగుతున్నాయి. ఇందులోకి క్యాప్సికమ్ వేసాను, తర్వాత బఠానీలు వేసాను. కొన్ని కొన్ని మనం ఎంత కావాలో అంత క్వాంటిటీ వేసుకోవచ్చండి. క్యారెట్ కూడా వేసాను. ఇవన్నీ నేను వేయించుకోవాలండి మనము. తర్వాత సన్నగా తరుక్కున్న బీన్స్ కూడా వేస్తున్నా అండి నేను. ఈ బీన్స్ ఇవన్నీ కూడా వేసి మనము బాగా ఇలా కలియబెట్టుకుందామండి. చూడ్డానికి చాలా బాగా తెలుస్తుంది కదండి, అసలు పిల్లలు చూస్తేనే తిందాం అనుకుంటారండి. మనము మామూలుగా కాయగూరలు విడిగా తినలేని పిల్లలు ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. దీనంతా కూడా బాగా వేయించుకుందాం మనము. ఇది నీళ్ళేం ఎక్కువ వేసే పని ఉండదండి, ఎందుకంటే ఇందులోనే మనకు నీళ్ళు ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అవి మెత్తబడతాయి. ఎక్కువ మెత్తబడక్కర్లేదు, మీడియంగా మెత్తబడినాక మనం అన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇలా దీన్ని బాగా మనము వేయించుకుందామండి.
కాసేపు అలా వేయిస్తూ ఉండి తర్వాత మనము మూత కూడా ఉంచుకోవచ్చండి. దీనికి మూత ఉంచినామంటే కొంచెం తొందరగా మగ్గుతుంది. మీకు అందరికీ కూడా తెలుసు కదండి, సహజంగా వంట చేసినప్పుడు ఇలా మూత మూసుకుంటే బాగా తొందరగా మనకు మగ్గిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను నేను. చూడండి, అప్పుడే కంటే కూడా ఇప్పుడు క్వాంటిటీ కూడా తక్కువైంది, అంటే కొంచెము మెత్తబడింది, హాఫ్ బాయిల్ లాగా అయి ఉంటుందండి ఇప్పుడు. ఇంకా ఒకసారి మనము మరీ మూత పెట్టి దీన్ని ఇలాగే కలుపుతూ మనము వేయించుకుందామండి. వేయించుకునింది అయినాక మసాలాలు ఒక్కొక్కటిగా వేసుకుందాము. నేను ఇక్కడ స్పూన్లేకి మసాలాలు వేసేసుకుంటున్నా అండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఇదండి గ్రీన్ చిల్లీ దీన్ని సాసు, తర్వాత రెడ్ చిల్లీ సాస్ కూడా వేసాను నేను. ఇవన్నీ వేసి నేను మనము బాగా ఇందులోకి కలుపుకుందాము. వార్చుకునేస్తే చూడండి నీరు వదిలింది కదా, ఆ వదిలిన నీరుతోనే అది బాగా ఉడికిపోతుందండి ఆ ముక్కలన్నీ కూడాను. కొద్దిగా ఉప్పు వేసాను. ఈ ఉప్పు కూడా వేసి ఇలా కలిపి పెట్టుకుందాము. ముక్కలకి ఉప్పు వేసామంటే బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదండి, అందుకని. సో ఇప్పుడు ఇలాగా ఇవి కలిసిపోయినాయి కదండి బాగా అంతాను. మీకు కాబడితే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు ఈ ఉడికించుకున్న నూడిల్స్ అంతా కూడా ఇందులోకి వేసేసాను నేను. ఇలా బాగా కలుపుకుందామండి. బాగా కలిపేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారండి. దీంతో పాటు చూడండి కప్స్లోకి వేసి నేను చాప్ స్టిక్స్ కూడా పెట్టాను. మీరు ఫోర్కు అవి ఉంటే కూడా వాటితో కూడా పిల్లలు ఇష్టంగా తింటారండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks అండి.